అందరికీ నమస్కారం. Welcome to పల్లెటూరు రైతుబడి యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేసే ఫార్మర్స్ని ఈరోజు మీట్ కావడం జరిగింది. సో రెగ్యులర్గా అయితే మనము ఫీల్డ్ విజిట్ చేస్తూ ఉన్నాము, బాగుంది. రెగ్యులర్గా మనకు ఫార్మర్లు కూడా ఫాలోఅప్ చేశారు. సో ఈరోజు వెళ్ళిన దానికి ఇంతకుముందు వెళ్ళిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ అనిపించింది నాకైతే. ఎందుకంటే సో మన ఇన్ని రోజులు మనం పడిన కష్టానికైతే ఈరోజు ఫలితం దక్కిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫార్మర్స్ హ్యాపీకి చాలా చాలా హ్యాపీనెస్ కనిపించింది నాకు ఫార్మర్లో. ఎందుకంటే మనకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు కదా, వాళ్ళ యొక్క ఫార్మర్ కళ్ళలో ఈరోజు నానైతే నిజమైన సంతోషాన్ని నేను చూశాను. ఎందుకంటే వాళ్ళ యొక్క crop setting చాలా ఎక్సలెంట్గా ఉంది. Eighty percent excellent crop set అయ్యింది. మనకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్న వాళ్ళు చాలా బాగుంది. వాళ్ళ welcome కూడా బాగుంది. వాళ్ళ వెల్కమ్లోనే వాళ్ళ హ్యాపీనెస్ కనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో మనకు రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి మనం సక్సెస్ అయినట్లే. ఎందుకంటే మనకు రెగ్యులర్ ఫాలోఅప్ చేయడం, మనం ఏది చెప్తే అది కొట్టి కొడుతూ ఉన్నారు. సో వాళ్ళ యొక్క ఒక్క బాధ్యతను మన మీద చెప్పారు, గొప్ప చెప్పారు అనమాట. సో పొలం మీది, మీరు ఏమైనా చెప్పండి కొడతాము అన్న అన్నారు. ఆ యొక్క బాధ్యత నేను ఈరోజైతే ఫుల్ఫిల్ చేశాననే హ్యాపీనెస్ కలిగింది. ఇది అందరికీ thank you అండి. నన్ను ఎవరైతే నమ్మి రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి చేస్తూ ఉన్నారో వాళ్ళకైతే నేను రుణపడి ఉంటాను. వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేశారు, వాళ్ళు అయితే ఈరోజు బాగా సక్సెస్ ఉన్నారు. crop setting కూడా ఎక్సలెంట్ అయింది. సూగూరు గ్రామంలో మనం విజిట్ చేయడం జరిగింది. మనము you use చేపిస్తున్న ప్రతి ఒక్క ఫార్మరు చాలా ఎక్సలెంట్ crop setting అయింది, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో అందులో అయితే డౌట్ అయితే లేదు. సో మనకు మొన్నటి వరకు కొద్దిగా ఒక వెళ్తే ఉండేది, కొద్ది crop setting అవుతుందా లేదా ఇట్లాంటి వాతావరణానికి కాసి ఒక ఫీలింగ్ అయితే ఉండేది. ఈరోజైతే ఆ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. అందరికి మనకు ఫాలోఅప్ చేస్తున్న ఫార్మర్స్ మొత్తం ఎక్సలెంట్ crop setting అయింది, గ్రోతింగ్ ఉంది, crop setting ఉంది, వైరస్ కంట్రోల్ ఉంది. నా బాధ్యత అయితే ఎయిటీ పర్సెంట్ నేను కంప్లీట్ చేశాను. మనం రెగ్యులర్ ఫాలోఅప్ చేసే ఫార్మర్స్కి అయితే మాత్రం చాలా హ్యాపీ. సో అది ఫీల్డ్లో భాగంగా ఈరోజు వచ్చేసి సూగూరు గ్రామంలో కొన్ని అన్ని మనకు రెగ్యులర్గా ఫాలోఅప్ ఉన్న ఫార్మర్స్ మొత్తం విజిట్ చేయడం జరిగింది. అందరూ చాలా బాగున్నాయి. ఒక వీడియో చేశాము. ఆ వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. crop setting మాత్రం చాలా చాలా ఎక్సలెంట్. ఒక్క గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు అయితే మాత్రం. ప్రతి ఒక్క ఫార్మర్స్ ఫీల్డ్లో అట్లానే ఉంది. ఈ క్రాప్ కూడా అంతే బాగుంది. ఆ వీడియో ఒక్క వీడియో నేను తీసుకున్నాను. ఆ వీడియో చాలా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా ఎక్సలెంట్ కూడా ఉంది. మీరు ఒకసారి ఆ వీడియో చూస్తే మీరే చెప్తారు, కాయలు అనేది చాలా గుత్తులు గుత్తులు, అసలు అది అతికించారా అనే విధంగా ఉంటాయి. ప్రతి ఒక్క మనకు ఫాలోఅప్ చేస్తే దాదాపు అది చాలా ఎకరాలు ఉన్నారు ఫార్ మనకు రెగ్యులర్గా యూజ్ చేసిన వాళ్ళవి. అందరి crop setting అలాగనే ఉంది. ఈయన crop setting కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. రెగ్యులర్ ఫాలోఅప్ చేశారు, చాలా బాగుంది. నాకు ఎక్స్ట్రీమ్లీ హ్యాపీగా ఉంది ఈరోజు అయితే మాత్రం. సో మనకు మన వీడియోస్ కానీ మన సజెషన్స్ కానీ మన యొక్క కాంబినేషన్స్, మెయిన్ ఇంపార్టెంట్ కాంబినేషన్స్, ఆ కాంబినేషన్స్ ఎవరైతే నచ్చుతాయో వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పది మందికి కూడా మీరు ఎవరైనా ఫార్మర్స్ కూడా మీరు చెప్పొచ్చు. మన ఛానల్లో మాత్రం హానెస్ట్గా అయితే మనము ప్రతి ఒక్క ఫార్మర్స్కి గైడెన్స్ చేయడం జరుగుతూ ఉంది. మనమైతే ఎటువంటి ఫ్రాడ్ చేయడానికి కానీ, మెయిన్ ఎస్పెషల్లీ మనకు ఫార్మర్ హ్యాపీనెస్ కోసమే మనము ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. మోస్ట్ ఆఫ్ the peoples maximum like చేస్తూ ఉన్నారు. సో మీరు ఇంకా ఎవరైనా కానీ మన మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తెలుసు కదా, పల్లెటూరి రైతుబడి యూట్యూబ్ ఛానల్. మీరు ప్రతి ఒక్క ఫార్మర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయించండి. వాళ్ళకు కూడా మనకు మనకు మ్యాక్సిమం ప్రతి ఒక్క ఫార్మర్స్కి మంచి రిజల్ట్స్ వచ్చే కాంబినేషన్ మాత్రమే చెప్తాము. చాలా బాగుంటుంది. సో మీకు అందరూ రెగ్యులర్ యూజ్ యూజ్ చేసే ఫార్మర్స్, ఫాలోఅప్ చేసే ఫాలోఅప్ చేసే ఫార్మర్స్కి అందరికీ తెలిసిందే ఇది. సో మనమైతే ఈరోజు ఒక వీడియో తీసాం కదా, ఆ వీడియో ఒకసారి చూద్దామండి. Thank you అండి.
నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కోన కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. మనం ఈ పొలం వచ్చేసి రెగ్యులర్గా మనము ఫీల్డ్ విజిట్ చేస్తున్న పొలం ఇది. అంటే రెగ్యులర్గా స్టార్టింగ్ నుండి మనము రికమెండ్ చేస్తున్నాం ఈ పొలానికి వచ్చేసి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసి ఇది ఒక ఫోర్ మంత్స్ క్రాప్. ఇది చాలా బాగుంది, ఎక్సలెంట్ crop setting ఉంది. Two zero four three segment Syngenta బ్రాండ్గా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి crop setting చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూపాను కాయలు చెప్పి
కాయలు కనపడతా కనపడతా కాయలు కనపడుతున్నా.
కనపడుతున్నాయి కదా, చాలా బాగుంది క్రాప్ అయితే మాత్రం ఎక్సలెంట్ crop setting ఉంది. ఎక్కడ కానీ తుంటకాయ కానీ అట్లాంటిది ఏం ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్క చెట్టుకు కూడా crop setting అదే అలా విధంగా అదే విధంగా ఉంది. అసలు ఈ చెట్టుకి లేదన్న విధంగా ఉంది. గుత్తులు గుత్తులు ఉన్నాయి crop setting కూడా. కాయ కూడా షైనింగ్ చాలా బాగుంది. సో ఎక్సలెంట్గా ఉంది. crop setting కూడా చాలా బాగుంది. చూడవచ్చు మీరు, ప్రతి ఒక్క చెట్టుకి ఆ విధంగానే క్రాప్ ఉంది. పైన చూ సుడి వరకు కూడా అట్లనే క్రాప్ సెట్ అవుతుంది. మనకు ల్యాబ్ బ్లాక్ టిప్స్ కూడా కంట్రోల్ ఉంది, ఎక్కడ లేదు. ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూడండి, చాలా ఎక్సలెంట్ crop setting అనమాట. కాయ కూడా బాగా షైనింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు ఈ ఈ క్రాప్లో చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. ప్రతి ఒక్క చెట్టుకి ఆ విధంగానే crop setting ఉంది.